Hi friends, welcome to NAATU VYDYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా మంది కూడా అంగ సంబంధ సమస్యలు సరిగ్గా లేక వయాగ్రాలకు బానిసలవుతున్నారు. వాస్తవానికి వయాగ్రాలు వాడడం వల్ల అనేక రకాలైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ చాలా మంది కూడా కొని మరీ తెచ్చుకుంటున్నారు. అతి చిన్న వయసులో కూడా చాలా మంది కూడా ఈ వయాగ్రాలకు అలవాటు పడుతున్నారు. దాని ద్వారా క్రమక్రమంగా వయసు పెరిగిన కొద్దీ ఈ వయాగ్రాలు లేకుండా మీరు వర్క్ చేయలేనటువంటి పరిస్థితికి మీరు దిగజారిపోతారు. కొద్ది రోజుల తర్వాత ఈ వయాగ్రాలు వాడినా కూడా అంగస్తంభన జరగక అనేక రకాలైన సైడ్ ఎఫెక్ట్స్ గురవుతుంటారు. దీని ద్వారా కొంత వయసు పడ్డాక షుగర్, బీపీ, ఆయాసం ఇలాంటి అనేక రకాలైన సైడ్ ఎఫెక్ట్స్ కూడా మీరు ఎదుర్కొంటూ ఉంటారు. ఈ వయాగ్రాలు వాడకుండా ఇన్స్టెంట్ గా ఎనర్జీ ఇవ్వడానికి ఎన్నో రకాలైనటువంటి అద్భుతమైనటువంటి చిట్కాలు ఆయుర్వేదంలో ఉన్నాయి. ఇంత ముందు కూడా నేను ఎన్నో రకాలైనటువంటి ఇన్స్టెంట్ ఎనర్జీగా, అంటే మరీ ఇన్స్టెంట్ అంటే 5 నుంచి 10 నిమిషాలు రాదు, సుమారుగా 1 గంట నుంచి 2 గంటలలో మనకు మంచి ప్రేరేపణ కలిగించే ఒక మంచి స్తంభన ఇచ్చేటువంటి ఎన్నో రకాలైనటువంటి చిట్కాలు ఆయుర్వేదంలో ఉన్నాయి. అయితే మనకు కావాల్సింది కేవలం అంగం మీద ఉన్నటువంటి నరాలలో బ్లడ్ సర్క్యులేషన్ అనేది పెరగడం. ఈ బ్లడ్ సర్క్యులేషన్ పెరిగే విధంగా మనం ఏ విధమైన చిట్కాలు వాడినా అది మంచి ఫలితాన్ని ఇస్తుంది. అందులో భాగంగానే ఇప్పుడు నేను ఒక అద్భుతమైన చిట్కా చెప్తాను. చిట్కా కొంచెం కష్టమే అయినప్పటికీ మనం తలుచుకుంటే ఖచ్చితంగా సాధించవచ్చు. దీనికి కావాల్సిన బ్రహ్మదండి వేరు బెరడు. బ్రహ్మదండి చెట్టు అనేది ఎన్నో రకాలైనటువంటి అద్భుతమైనటువంటి వ్యాధులు, ఎన్నో రకాల చెప్పాలి అని అంటే మేము కూడా ఎన్నో రకాల వ్యాధులకు కూడా ఈ చూర్ణాన్ని వాడుతూ ఉంటాం కూడా. కొన్ని వందల వ్యాధులు నయం చేసేటువంటి ఔషధ లక్షణాలు ఈ బ్రహ్మదండి చెట్టుకు ఉంది. ఇంటికి కూడా కట్టుకుంటూ ఉంటారు, దిష్టి తగలకూడదు అని కూడా చాలా మంది కూడా కట్టుకుంటూ ఉంటారు. పల్లెటూళ్ళలో పొలాల దగ్గర ఇవి ఎక్కువగా చూస్తూ ఉంటాము. చాలా మంది తెలుసు, తెలియని వాళ్ళు బ్రహ్మదండి చెట్టు అని కొట్టేస్తే మనకు బ్రహ్మదండి అనగానే వచ్చేస్తుంది. ఈ చెట్టును తీసి దాని యొక్క వేరుకు బెరడు ఈజీగా వచ్చేస్తుంది. బెరడు తీయండి, మంచిగా శుభ్రంగా కడిగి దాన్ని మంచి ఎండలో ఆరబెట్టండి. బాగా ఎండనివ్వాలి. బాగా ఎండిన తర్వాత ముడుచుకుంటాయి. బాగా ఎండిన తర్వాత చిన్న చిన్న ముక్కలు వేసి దాన్ని దంచి వస్త్రాలు వేసి చూర్ణం తయారు చేసుకొని పెట్టుకోండి. ఇది మీకు ఎన్ని రోజులైనా సరే ఖరాబు కాదు. దాని లైఫ్ టైం కూడా మీకు ఆ ఎక్స్పైరీ అనేది ఉండదు. ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ చూర్ణాన్ని ఒక అర చెంచాడు తీసుకొని దీనిలో కొద్దిగా నీరు కలిపి బాగా అంటే లేపనంలాగా తయారు చేసుకొని సంభోగానికి 1 గంట ముందు కనుక అంగానికి రాసుకోండి. ఒక 2 నిమిషాలు మర్దన చేసి రాసుకొని అలాగే ఉండనివ్వండి. 1 గంట తర్వాత మీరు ఎక్స్పెక్ట్ చేయలేని విధంగా అంగస్తంభన జరగడం అనేది మీరు గమనించవచ్చు. ఈ బ్రహ్మదండి వేరు చూర్ణం అనేది స్వేదరంధ్రాల ద్వారా లోపలికి వెళ్ళి ఈ నరాలకు కావాల్సినటువంటి బ్లడ్ సర్క్యులేషన్ పంపింగ్ అనేది వేగవంతం చేయడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది.
చాలా మందికి డౌట్ వస్తుంది, మరి గంట తర్వాత దీన్ని క్లీన్ చేసుకోవాలా అలాగే ఫాలో అవ్వాలని. మీకు కావాలి అని అనుకుంటే క్లీన్ చేసుకొని కలవవచ్చు, లేదా క్లీన్ చేయకుండా మామూలుగా తుడుచుకొని కూడా మీరు కలవవచ్చు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఉండదు. కానీ దీని యొక్క ఫలితం అనేది చాలా అద్భుతంగా పనిచేయడం జరుగుతుంది. బ్రహ్మదండి వేరు చూర్ణం అనేది సాధించిన వారికి వయాగ్రాలతో అది సమానము. సో వయాగ్రాల వల్ల కాకపోతే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే దీనివల్ల ఉండవు. వయాగ్రాల వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ పొందుతారు. అయితే కొంతమందిలో ఒకేసారి రిజల్ట్ రాసిన వెంటనే రిజల్ట్ రాకపోవచ్చు, బట్ దీన్ని ప్రయత్నించడం వల్ల కొద్ది రోజుల్లోనే మీకు దీని యొక్క ఫలితం అనేది పూర్తిగా ఆస్వాదించగలుగుతారు. తప్పకుండా మంచి రిజల్ట్ పొందడం అనేది జరుగుతుంది. సో ఇది ఒక ఇన్స్టెంట్ గా ఒక గంటలో పనిచేసే ఇన్స్టెంట్ వయాగ్రా లాగా ఇప్పుడు నేను చెప్పిన ఈ లేపనం అనేది చక్కగా ఉపయోగపడుతుంది without any side effects. Okay, so friends, ఈ చిట్కా కనుక మీరు ఫాలో అయినట్లయితే తప్పకుండా మీ సమస్య నుంచి త్వరగా బయటపడవచ్చు. ఒకవేళ మీరు మరే ఇతర దీర్ఘకాలిక లైంగిక సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని సంప్రదించాలి అని తెలియక సతమతమైన సందర్భాల్లో వెంటనే మీరు నాటు వైద్యాన్ని సంప్రదించవచ్చు. కేవలం ఫోన్ ద్వారా డాక్టర్లతో నేరుగా మాట్లాడే అవకాశాన్ని కలిగిస్తుంది నాటు వైద్యం ఛానల్. దీని ద్వారా మీ సమస్యను నేరుగా మేమే తెలుసుకొని దీనికి సంబంధించిన సలహాలు, సూచనలు, మెడిసిన్స్ అన్నీ కూడా మీరు ఒకవేళ రాలేని పరిస్థితిలో మీ వద్ద కూడా కొరియర్ ద్వారా కూడా పంపించేటువంటి సౌకర్యం నాటు వైద్యం కలిగిస్తుంది. లేదా మీరు పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, కింద డిస్క్రిప్షన్ లో ఉన్న మా అడ్రస్ కి నేరుగా కూడా మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకి పరిష్కారాన్ని పొందవచ్చు. దీని ద్వారా మీరు త్వరగా మీ సమస్యలు బయటపడి ఒక మంచి హ్యాపీ లైఫ్ ని కూడా మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.